హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు ఒక చాలా ముఖ్యమైన మాటని మాట్లాడాలనుకుంటున్నానండి. అది ఆంధ్ర ప్రేక్షకులకి, వేరే అందరి ప్రేక్షకులకి విన్నపిస్తున్నానండి. ఏంటంటే ఈ మధ్య కాలంలో ఫోన్ ట్యాపింగ్ చేసిన ద్వారా ద్వారా కొన్ని విషయాలు బయటపడ్డాయండి. ఏంట్రా అంటే పవన్ కళ్యాణ్ గారిని హత్య చేయాలని ఎవరో కుట్ర చేస్తూ ఉన్నారంట పవన్ కళ్యాణ్ గారి పైన. ఇలా సోషల్ మీడియాలో చాలా వీడియోస్ అయితే వచ్చాయండి. ఆ వీడియోస్ చూసినప్పుడు చాలా మనసుకు బాధ అనిపించిందండి. ఏంట్రా ఇది అని చెప్పేసి. ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు మన వీరాది వీరులైనటువంటి దేశం కోసం అని చెప్పేసి పాటుపడినటువంటి వ్యక్తుల్ని, సుభాష్ చంద్రబోస్ గారిని, భగత్ సింగ్ గారిని, మహాత్మా గాంధీ గారిని, మహాత్మా గాంధీ గారిని గాడ్సే గారు, కాకపోతే చాలామందిని మహాత్మా గాంధీ గారి ముందరు వచ్చిన వేరే వాళ్ళందరినీ కూడా బ్రిటిష్ వాళ్ళు హతమార్చారండి. అల్లూరి సీతారామరాజు కానివ్వండి, చాలా వ్యక్తుల్ని మీకంతా తెలిసి ఉంటుంది, అందరినీను హతమార్చేశారండి, అందరినీ హత్య చేసేశారు. కాకపోతే వాళ్ళు హత్య చేశారంటే వాళ్ళు పరాయి దేశం వాళ్ళు, వాళ్ళు పరాయి వాళ్ళండి. మనం తోటి ప్రేక్షకులు అందరూను, తోటి ప్రజలు అందరూను మనం అనే భావంతో ఉండాలండి. ఇప్పుడు ఎన్నెన్నో జాగాల్లో విధ్వంసాలు, అరాచకాలు, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అది పాకిస్తాన్ వాళ్ళు, టెర్రరిజం వాళ్ళు, వీళ్ళు వాళ్ళు చేస్తే అదొకతారు మనం కూడా కాంప్రమైజ్ కావచ్చు. కానీ సొంతం మన ఇండియాలో మన దేశం బాగుండాలి అనుకునే వ్యక్తులు ఈ కాలం దొరకడమే చాలా కష్టమండి. అలాంటి అరుదైన వ్యక్తి, పాతకాలం నాటి సమరయోధులు ఎవరైతే ఉన్నారో ఆ సుభాష్ చంద్రబోస్, అలాంటి ఒక మైండ్ సెట్ ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యారండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన ఏమైపోయినా పర్వాలేదు, కానీ మన దేశం బాగుండాలి, మన ప్రపంచం బాగుండాలి, మన ప్రజలు బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో వచ్చిన ఆయన పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వారిపైన ఇలా హత్య చేయాలి అని చెప్పేసి ఎవరో మాట్లాడుకుంటా ఉన్నారు. అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ ఇలాంటి రూమర్స్ అయితే చాలా వస్తుందండి. ఇలాంటి వాక్యాలు అయితే చాలా వినబడతా ఉంది, కామెంట్స్ వినిపిస్తూ ఉంది ట్విట్టర్లో కానీ యూట్యూబ్లో కానీ అంతా. ఇది చాలా బాధాకరమైన వాక్యం అండి. ఒకతర భయం వేస్తుందండి. ఆయనకు భయం లేదు పవన్ కళ్యాణ్ గారికి, ఎందుకంటే ఆయన దేశం కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధం అని ఆయన చెప్పారు. కానీ నేనేమనేది అంటే, దేశం కోసం అన్నా నువ్వు ప్రాణం ఇస్తావు, కానీ నువ్వు మాకు కావాలన్నా, నిజంగా చెప్తున్నాం, నువ్వు మాకి కావల్లా, నిన్ను ఎప్పటికీ మేము చూడల్లా. నువ్వు రాజకీయాల్లో లేకపోయినా పర్వాలేదు, కానీ నీ అంత మంచి వ్యక్తి మాత్రం ఈ భూమి మీద ఉండాలన్నా నిజంగా. అందుకోసమే నేను ప్రతి ఒక్కరికి, వైసీపీ వాళ్ళకి కానివ్వచ్చును, మావోయిస్టులు కానివ్వచ్చును, అందరికీను ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం చేస్తానండి. పవన్ కళ్యాణ్ని సాసు గింజంత ద్వేషించే వాళ్ళకు కూడా చేతులెత్తి నమస్కారం చేస్తాను. దయచేసి మీకు ద్వేషం అనేది ఉంటే, ఆయనకేమన్నా ఓటు వేయకూడదు అనేసి ఉంటే ఓటు వేయద్దండి, కానీ ఎలాంటి అక్రమాలు అన్యాయాలు ఆయన మీద మాత్రం దయచేసి చేయొద్దని చెప్పేసి అందరికీ మనవి చేసుకుంటానండి. అలాంటి వ్యక్తి గనక ఏమన్నా అయ్యిందిరా అంటే మళ్ళీ అలాంటి వ్యక్తి రావాలా అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం కాదండి. నేను వేరే వాళ్ళు యూట్యూబర్స్ తర కొంతమంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వచ్చేసి మా ఆయనకి ఏమన్నా అయ్యిందిరా అంటే ఇట్లు చేస్తాము అట్లు చేస్తాము, ఆంధ్రప్రదేశ్ ఉండదు ఇలా అనేసి ఎన్నో మాటలు చెప్పుకోవచ్చండి. కాకపోతే ఆయనకి ఏమన్నా అయితే ఉండదు అనే మాట కంటే అలా కాకుండా ఉండాలా అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆయన మీకేం అన్యాయం చేయలేదు. ఆయన అన్ని మతాల్ని ఒకటిగా చూసే ఒక మంచి వ్యక్తి, అన్ని కులాల్ని ఒకటిగా చూసే ఒక మంచి వ్యక్తి, ప్రజలందరూ బాగుండాలనుకునే ఒక మంచి వ్యక్తి, పేదరికమే ఉండకూడదు అనే ఒక మంచి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ సమాజం చాలా చాలా బాగుండాలా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలా అనుకునే ఒక మంచి వ్యక్తి. దయచేసి ఈ వీడియోని అందరూ షేర్ చేయండి. షేర్ చేయడమే కాదు, వైసీపీ వాళ్ళకు కూడా అంతే. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించండి, వద్దు మన కళ్యాణ్ అన్న జోలికి మాత్రం ఎవరు వెళ్ళకండి. ఆయన ఏమైనా అన్యాయాలు చేస్తే దాన్ని కావాల్సింటే, మీకు ఏమన్నా ఆయన చేసేది ఏమన్నా నచ్చకపోతే దాన్ని కావాల్సింటే మీడియా ద్వారా తెలియజేయండి, మీరు పోలీస్ కంప్లైంట్ కావాల్సిన ఇచ్చుకోండి, అవి ఏమైనా చేయండి. కానీ అక్రమంగా ఆయనకి ఆయన్ని మావోయిస్టుల ద్వారానో ఇంకొకరి ద్వారానో ఇంకొకరి ద్వారానో ఎవరి ద్వారానా సరే, ఏ రౌడీల ద్వారానా కానీ దయచేసి ఆయనకి మాత్రము, ఆయన లైఫ్ను మాత్రము ఏమీ చెయ్యొద్దండి అని చెప్పేసి మీకు దండం పెట్టి కోరుకుంటున్నాను. ఆ దాన్ని ఆపే శక్తి అనేది గవర్నమెంట్ ఎంత సెక్యూరిటీ ప్రొవైడ్ చేసినా అది ట్రై చేసే వాళ్ళ మనసు మారల్లా. కాబట్టి నేను వాళ్ళకందరికీ ఒకటే కోరుకుంటా ఉన్నాను, మిమ్మల్ని ఆయన ఏం చేయలేదు, ఆయన అక్రమాలని అన్యాయాల గురించి మాట్లాడుతూ ఉన్నారు కానీ మిమ్మల్ని ఏమీ చేయడం లేదు. దయచేసి అన్యాయాలు చేసే వాళ్ళు కూడా అంతే, మీరు కావాల్సింటే ఏమన్నా చేసుకోండి కానీ తప్పించుకోండా ఏమన్నా చేసుకోండి, అది మీకు చెందిండేది. కానీ దయచేసి మా అన్న పవన్ కళ్యాణ్ అన్నను మాత్రము దయచేసి ఏమీ చెయ్యొద్దన్న అని చెప్పేసి మనస్తృప్తిగా కోరుకుంటా ఉన్నాను. నాకు చాలా బాధ కలిగి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. Please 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 మీ అందరి పాదాలకి దండం పెడతా ఉన్నాను. ఎవరు పవన్ కళ్యాణ్ జోలికి మాత్రం రావద్దండి. మా అన్న రాజకీయాల్లో ఎంత అభివృద్ధి చెందుతా చెందుతుందో ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మీరే చూస్తారు. దయచేసి మంచివారిని కాపాడండి. ఇప్పుడు గనా మంచితనం గనా అతమారిపోయిందిరా అంటే మళ్ళా నాకు నెక్స్ట్ ఎవరు మంచి చేయాలన్నా అయ్యో మంచి చేసి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చే కంటే చెడ్డ చేసి మనం కూడా మన లైఫ్ హ్యాపీగా ఉండొచ్చురా అనే భావన కలుగుతుంది. మన దేశం సర్వనాశనం అయిపోతుంది. దయచేసి మంచి చేసే వాళ్ళకి మీరు సపోర్ట్గా నిలవకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి తప్పుడు డిసిషన్లు మాత్రము ఎవరు ఎంత డబ్బిచ్చినా కానీ దయచేసి తీసుకోవద్దండి అని చెప్పేసి మరీ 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 కోరుతా ఉన్నాను. వైసీపీ వాళ్ళకు కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఆయన ఎప్పుడు చెప్పేది ఒకటే, అన్యాయానికి మాత్రమే నేను ఆపోజిట్, అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంతే వ్యక్తిగతంగా నేను ఎలాంటి శత్రువు కాదు అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారండి. దయచేసి ఆయన మాటల్ని ఒక్కసారి అర్థం చేసుకోండి. ఆయన వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ ఎన్నైనా చెప్పిండొచ్చును వైసీపీ వాళ్ళని ఇలా చేస్తా అలా చేస్తా అని చెప్పేసి, ఆయన వచ్చిన తర్వాత కూడా ఆయన ఒకటే చెప్పారు. ఏం చెప్పారా అంటే, మనం ఇప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం మనకు కావాలనే కానీ వైసీ వైసీపీ పార్టీ పైన గొడవలు కానీ ఎలాంటి శత్రుభేదాలు కానీ ఉండడం వద్దు, మనకి అవంతా ఏమీ వద్దు. మనము మన పార్టీ వాళ్ళు రౌడీజం వదిలేసి న్యాయానికి ధర్మానికి అనుగుణంగా ఉందాము అని చెప్పేసి చెప్పారు. అలానే మొన్న కూడా జనసేన పార్టీ వాళ్ళు ఎవరో రౌడీజం చేస్తూ ఉండారు అని చెప్పేసి కూడా ఆయన ఒకటే మాట చెప్పారు, ఎవరు రౌడీజం చేసినా విపక్షించేది లేదు, వాళ్ళని తీసి పారేస్తాను అని చెప్పేసి చెప్పారు డైరెక్ట్గా. పార్టీ ఏమైనా పర్లేదు కానీ ఆయనకు మాత్రం గొడవలు అంటే ఇష్టం ఉండదు. న్యాయానికి మారు పేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని దయచేసి ఆంధ్ర ప్రజల్లో అందరూను కాపాడాలా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన మీద తిట్టే వాళ్ళని కానీ ఆయన ఏమన్నా చేసి చెయ్యాలా అనేసి ఉద్దేశం ఉండేవాళ్ళు దయచేసి దాన్ని మానుకోవాలా అని చెప్పేసి రెండు చేతులు నమస్కరించి జోడించి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. దయచేసి ఇలాంటి వ్యక్తులు మళ్ళీ పుట్టరు, ఒక్కసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ కాపాడండి, ఆయన్ని రక్షించండి, ఆయన మీద ఉన్న ద్వేషాన్ని వదిలేయండి. జై హింద్, జై జనసేన.